లేదనేసి అంటే ఏసీ ఫిల్టరు పూర్తిగా చిరిగిపోయో ఎలకలు కొరికేసో ఏదో ఉండే మట్టి మశానం అంతా కూడా వెళ్ళి ఈ కూలింగ్ కాయిల్ దగ్గర అయితే పేరుకుపోద్ది అనమాట. ఒకటో పాట మనకి లంగ్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడదాం. మన దగ్గర అయితే స్విఫ్ట్ ZDI car అయితే ఉంది కదండి. సో ఈ కార్ అయితే ఒకరోజు సర్వీసింగ్ కోసం అని చెప్పేసి తాడేపల్లిగూడెంలో మారుతి రాంబాబు గారి దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాను. ఆయన అయితే కారు టెస్ట్ డ్రైవ్ చేశారనమాట. కార్లో మిగతా సమస్యలు కూడా ఉన్నాయి, బట్ అన్నిటికి సంబంధించి నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. అంటే బ్యాక్ షాక్ అబ్జర్బర్స్, అలాగే ఫ్రంట్ బానెట్ వంగిపోయింది, అలాగే జనరల్ సర్వీసు, నెక్స్ట్ ఏంటంటే బ్యాక్ వీల్ హబ్స్, ఇటువంటి కంప్లైంట్స్ అన్ని కూడా ఐడెంటిఫై అయితే చేశారు ఆయన. దాంతోపాటుగా ఏసీ కూలింగ్ అయితే రావట్లేదు అనమాట కార్ లోపలికి. ఒకవేళ ఫుల్ ఏసీ పెట్టినా ఒక అరగంట గంట తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడ ఏసీ వెంట్స్ ఉంటాయి కదా, దాని లోపల నుంచి తుప్పర్లు అయితే తుల్లిపోతూ ఉన్నాయి మొహాల మీదకి. సో ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా కూలింగ్ కాయిల్ అనేది క్లీన్ చేయించాలనే విషయం అయితే నాకు ఒక ఐడియా అయితే ఉంది. రాంబాబు గారు ఏం చెప్పారనేసి అంటే, మరి మీ ఏరియాలో వెళ్ళిన తర్వాత కంటే ముందే కూలింగ్ కాయిల్ క్లీన్ చేయించుకున్న తర్వాత నా దగ్గర కార్ తీసుకుని వస్తే సర్వీస్ చేసి మీకు ఇంటికి ఇచ్చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. దానికోసం అని చెప్పేసి తాడేపల్లిగూడెంలోనే విజయవాడ car AC works అని చెప్పేసి అయితే ఉంటుంది. ఆ ఏరియా అయితే నాకు తెలియదు. విజయవాడ car AC works Tadepalligudem అని అయితే సెర్చ్ చేయండి గూగుల్లో, వచ్చేస్తుంది లొకేషను. సో అక్కడికైతే నన్ను పంపించారండి. ఇక్కడికే ఎందుకు నేను వస్తానంటే, ఫస్ట్ నేను నానో కార్ అయితే తీసుకొచ్చా వీళ్ళ దగ్గరికి. నేను నానో కార్ ఒక 3 సంవత్సరాల క్రితం కొన్నప్పుడు తీసుకుని వచ్చినప్పుడు చక్కగా చేస్తారు. ఒక 10 నిమిషాలు పావు గంటలోనైతే గ్యాస్ ఫిల్ చేసి నాకు కార్ అయితే ఇచ్చారనమాట. ఇన్ the same way ఇక్కడ ఈ మన స్విఫ్ట్ కార్ కూడా తీసుకొని రావడం అయితే జరిగింది, అర్జెంటుగా పని అయిపోద్దని ఉద్దేశంతో. ఇలా తీసుకొని వచ్చిన తర్వాత లోపల కండిషన్ అంతా కూడా చూశారు. సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఏం చెప్పారంటే, కార్ లోపల బ్యాడ్ స్మెల్ కూడా విపరీతం వచ్చేస్తుందండి, కాబట్టి ఏసీ కూలింగ్ కాయిల్ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. దాన్ని ఎవాపరేటర్ కాయిల్ అని కూడా అంటారు అనమాట. జనరల్గా వాడుక భాషలో కూలింగ్ కాయిల్ అనేస్తాం, కానీ దాన్ని ఎవాపరేటర్ కాయిల్ అని చెప్పేసి తనాలి. ఈ కార్లో ఉన్న ఎవాపరేటర్ కాయిల్ అనేది డాష్ బోర్డ్లో అయితే ఉంటుందండి. డాష్ బోర్డ్ కింద అయితే ఉంటుంది అనమాట. ఇది విప్పడం అయితే కొంచెం తలకాయ నొప్పి. కొన్ని కార్లకి అయితే మొత్తం డాష్ అంతా ఓడదీయాల్సి వస్తుంది. మన స్విఫ్ట్ కార్కి అయితే అదంతా ఓడదీయకుండానే వీళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి చాలా నీట్గా అయితే దాన్ని రిమూవ్ చేశారనమాట. ఆ కూలింగ్ కాయిల్ ఉన్నటువంటి ఆ ఛాంబరు అలాగే కూలింగ్ కాయిల్ మొత్తం కలిపి అయితే బయటికి ఓపెన్ చేయడం అయితే జరిగింది. అన్నిటికంటే ఫస్ట్ అయితే ఆ ఏసీ ఫిల్టర్ అయితే తీశారనమాట. సో ఏసీ ఫిల్టర్ తీసేసిన తర్వాత కూలింగ్ కాయిల్ బయటికి అయితే తీసారు. తీసిన తర్వాత కూలింగ్ కాయిల్ కండిషన్ అయితే ఒకసారి చూడండి. ఆల్మోస్ట్ ఆల్ మన కార్ అయితే 1,50,000 కిలోమీటర్లు, 1,45,000 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. కాబట్టి కూలింగ్ కాయిల్ ఈ విధంగా అవడంలో తప్పేమీ లేదు. కానీ ఇలా కూడా అవ్వకుండా ఉండాలంటే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను అనమాట. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీ కార్ లోపల రీసర్క్యులేషన్ మోడ్ అనేది యాక్టివేట్ చేస్తారు కదా, అంటే కార్ లోపల ఉండే గాలి లోపల సర్క్యులేట్ అయ్యేలా ఏసీ ఆన్ చేసినప్పుడు అయితే యాక్టివేట్ చేస్తారు కదా. అటువంటి సందర్భంలో మీ కారు లోపల ఉండే మ్యాట్లు ఏవైతే ఉంటాయో ఆ ఫ్లోర్ మ్యాట్స్, ఆ మ్యాట్ల మీద ఉండే మట్టి కూడా రీసర్క్యులేట్ అయితే అవుద్ది అనమాట. అయినప్పుడు అది ఏసీ ఫిల్టర్ దగ్గరికి వెళ్ళి ఫిల్టర్ అవుతూ ఉంటుంది గాలి. సో ఎంత ఫిల్టర్ అయినప్పుడు కూడాను కొన్నిసార్లు ఆ ఏసీ ఫిల్టర్ ఖరాబ్ అవడము, లేదనేసి అంటే ఏసీ ఫిల్టరు పూర్తిగా చిరిగిపోయో ఎలకలు కొరికేసో ఏదో చేసి ఆ ఏసీ ఫిల్టర్ కనుక పోయిందనుకోండి, పోయిన సందర్భంలో ఏమవుద్దంటే మరి అందులోకి ఎలకలు అంటే దూరుతాయి, మరి దూరుతాయి, అవి ఎక్కడికైనా సరే దూరగలవు, ఏదైనా సరే నాశనం చేయగలవు. సో అటువంటి సందర్భంలో ఏసీ ఫిల్టర్ లేనటువంటి సందర్భంలో ఏమవుద్దంటే ఈ కార్లో ఉండే మట్టి మశానం అంతా కూడా వెళ్ళి ఈ కూలింగ్ కాయిల్ దగ్గర అయితే పేరుకుపోద్ది అనమాట. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే ఇలా మట్టి ఇవన్నీ కూడా పేరుకుపోయిన తర్వాత అక్కడ చల్లబడినటువంటి గాలి ఏంటంటే ఈ మట్టికి బాగా పట్టేసి బురద రూపంలో అయితే తయారైపోతుందండి. తయారైపోయిన తర్వాత ఏసీ కూలింగ్ కాయిల్ తలకి ఫిన్స్ ఏవైతే ఉంటాయో అవి బాగా జంగు పట్టేసినట్టు అయిపోయి మురికి అయితే పట్టేస్తాయి అనమాట. ఇలా ఈ మురికి గాలి మనం రోజు కారులో కూర్చొని ఏసీ వేసుకొని పీలుస్తూ ఉంటాము. సో మురికి గాలి మనం ఆపకుండా ఆ గాలిని మనం కొంచెం ఫ్రాగ్రెన్స్ పెంచేలా ఈ క్యాంపర్స్ అని అవని ఇవని యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ విషయం ఏంటంటే ఈ ఎవాపరేటర్ కాయిల్ కనుక ఈ విధంగా అయిపోయిందంటే మాత్రం చాలా ప్రమాదం అనమాట. మనకి లంగ్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ థింగ్ మీరేంటంటే ఏసీ ఫిల్టర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలండి. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే కార్ లోపల మ్యాట్స్ ఏవైతే ఉంటాయో అవి డైలీ దులిపేసి మనం లోపలికైతే ఎంటర్ అవ్వాలి. ఎందుకనేసి అంటే మన చెప్పులకున్న ఇసుకంతా కూడా మ్యాట్ల మీద పడుతుంది. ఆ మ్యాట్లకున్న ఆ ధూళంతా కూడా లోపల రీసర్క్యులేట్ అయిపోయి ఏసీ వెంట్స్లో పేరుకుపోయి అది అలాగా కూలింగ్ కాయిల్ దగ్గరికి వచ్చి అయితే ఎవాపరేటర్ కాయిల్ దగ్గరికి వచ్చి అయితే స్టక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఎవాపరేటర్ కాయిల్ అనేది మరి పని చేయకుండా పోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే కొన్ని కొన్నిసార్లు అది క్లీనింగ్తో అయితే పని అయిపోద్దండి. కాకపోతే మన కార్కి అది మార్చాల్సి అయితే వచ్చిందనమాట. కాబట్టి కార్ లోపల ఎప్పుడు కూడా నీట్గా మెయింటైన్ చేయండి. మీరు కుర్కురేలు తినేసి ఆ ముక్కలు పడేసి లేకపోతే కారం ఉప్పు పసుపు ఏవో ఒకటి ఉన్నటువంటి ఫాస్ట్ ఫుడ్లు తినేసి పడేస్తే మనకు తెలియకుండా ఏసీ వెంట్స్ లోపలికి అయితే అది లాగేసుకొని అవి ఫిల్టర్ అవ్వనటువంటివన్నీ కూడా ఈ కూలింగ్ కాయిల్ దగ్గరికి వెళ్ళి అయితే స్టక్ అయిపోతాయండి. కాబట్టి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుందాం కారు. సో ఇప్పుడు ఈ ఎవాపరేటర్ కాయిల్ అయితే మన స్విఫ్ట్ కార్ కాబట్టి, అంటే మిగతా కార్లు అయితే రేట్లు వాచిపోతాయిలేండి. సో స్విఫ్ట్ కార్ కాబట్టి ఇది ఒక 2800 ఎంత ఉంది, కానీ మనకి కొంచెం తక్కువే తీసుకున్నారు, 2600 2500 ఎంతో తీసుకున్నారనమాట. అయితే మరి ఇది తీసేటప్పుడు మనకి ఏసీ గ్యాస్ కూడా పోదు కదా, మొత్తం కనెక్షన్ అనేది కూడా తప్పిస్తారు లోపల. సో ఏసీ గ్యాస్ కూడా పోయింది కాబట్టి ఏసీ గ్యాస్ ఫిల్ చేయించడానికి అలాగే కూలింగ్ ఆయిల్ రీప్లేస్ చేసి ఇదంతా సర్వీస్ అంతా చేయడానికి ఒక 5000 రూపాయలు అయితే నేను విజయవాడ car AC works వరకు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఏసీ కూలింగ్ కాయిల్ అనేది మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, లేదనేసి అంటే చాలా ప్రమాదం. ఏసీ ఫిల్టర్ ఎప్పటికప్పుడు అయితే చెక్ చేసుకుంటా ఉండండి. ఎక్కువగా ధూళి ఉన్నటువంటి ఏరియాలో తిరిగేవారైతే ఇంకా మరీ జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోండి ఏసీ ఫిల్టర్. దాని తర్వాత గ్లాసులు దించేసి వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు కూడా లోపలికి చాలా డస్ట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. అది కూడా మీరు ఆ సందర్భంలో కూడా ఏసీ ఏమైనా ఆన్ చేశారంటే బయట ఉన్న మురికంతా కూడా లోపలికి అయితే వచ్చేస్తూ ఉంటుందండి. సో ఇన్ని ఉంటాయి అన్నమాట, ఇన్ని తంగరాట్లు అయితే ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, నీట్గా ఉంచడానికి అయితే ట్రై చేయండి. మీ ఏసీ ఫిల్టరే చెప్పేస్తుంది మనం ఎంత డస్ట్లో వెళ్తున్నాం ఏంటి సంగతి అని చెప్పేసి, అది ఎప్పటికప్పుడు మార్చుకోవడం క్లీన్ చేసుకోవడం చేసుకోండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అందరూ నమస్కారం, thank you. మీ దగ్గర పాత కారు ఉందా? కార్ స్టార్ట్ చేసిన వెంటనే పెట్రోల్ లేదా డీజిల్ స్మెల్ విపరీతంగా వస్తుందా? మైలేజ్ అస్సలు రావట్లేదు, ఇంజిన్ రగ్గడు ఉందా? అయితే ఎన్ఆర్ కార్బన్స్ నుంచి వచ్చేటువంటి ప్రొడక్ట్స్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎన్ఆర్ కార్బన్స్లో మొట్టమొదటిగా ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ ఉంటుంది. దాన్ని ఇంజిన్ కనుక ఇంజెక్ట్ చేసామనుకోండి, కంబషన్ ఛాంబర్లో ఉండే పౌడర్ కార్బన్స్ పోయి మైలేజ్ పెరుగుతుంది, ఇంజిన్ స్మూత్ కూడా అవుతుంది. అండ్ రెండవదిగా ఎన్ఆర్ మిక్స్ ఇంజిన్ ఆయిల్తో కలపాలి. ఇది మనకి ఇంజిన్ లోపల ఫ్రిక్షన్ తగ్గిస్తుంది, ఇంజిన్ స్మూత్ అయ్యేలా చేస్తుంది. మూడవదిగా ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్, ఇది ఫ్యూయల్తో పాటు కలపాలి. లీటర్ ఫ్యూయల్కి ఒక 3 ml అయితే కలపాలన్నమాట. కలిపారంటే మాత్రం ఇంజిన్ వెరీ రిఫైన్ అయితే అవుతుందన్నమాట. కంబషన్ ఎనర్జీ పెరిగి మైలేజ్ కూడా పెరుగుతుంది. ఈ మూడు ప్రొడక్ట్స్ ఏ కారుకి వాడాలి, ఏ కారుకి వాడకూడదు, కొత్త కారుకి వాడచ్చా లేదా, బోర్కు వచ్చిన కార్లకు వాడచ్చా లేదా అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అలాగే మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, ఆర్డర్ చేసుకోండి.